అధ్యక్ష, వీళ్లకు, ప్రతిపక్షాలకు, ఇతర పక్షాలకు రాష్ట్ర బడ్జెట్ అంటే కేవలం జమా ఖర్చుల లెక్కల పట్టిక. కానీ మాకు బీఆర్ఎస్ పార్టీకి, మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి మా దృష్టిలో బడ్జెట్ అంటే ప్రజల జీవనాడి, రాష్ట్రానికి జీవనాడి. అందుకే మౌలిక సదుపాయాలకు పెద్దపీట వేసినాం అధ్యక్ష. భట్టి గారు అన్నారు అధ్యక్ష, ఏం చేసిండ్రు మీరు, ఏమి ఇయ్యలే పైసలు, పల్లెలకు ఏమి ఇయ్యలే, దేనికి ఏమి ఇయ్యలే అని ఎత్తేసినట్టు మాట్లాడింది అధ్యక్ష. ఇగో లెక్కలు అధ్యక్ష. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే అసెట్ క్రియేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ కోసం ఖర్చు చేసే మొత్తాన్ని క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటాం అధ్యక్ష. వాళ్ళ రాష్ట్రమైన ఛత్తీస్గఢ్, వాళ్ళు పరిపాలిస్తున్న రాష్ట్రమైన ఛత్తీస్గఢ్లో గత 2015 నుంచి 22 దాకా తీసుకుంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కింద పెట్టిన ఖర్చు, ఎందుకంటే భట్టి గారు అంటారు ఛత్తీస్గఢ్ చిన్న రాష్ట్రం, దానికి బడ్జెట్ లేదు, అది పేద రాష్ట్రం, వాళ్ళను మనమే సాదాలే, కాబట్టి వాళ్ళని ఎట్లా చూస్తారు మీరు అంటారు. నాకు తెలుసు. రాజస్థాన్, అందుకే పర్సంటేజ్ టర్మ్స్లోనే చెప్తున్న భట్టి గారు రాసుకోండి, కావాలంటే పంపిస్తాను చూసుకోండి. రాజస్థాన్ గత 7 సంవత్సరాల్లో పెట్టిన ఖర్చు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద ఛత్తీస్గఢ్లో 15% అధ్యక్ష, బడ్జెట్లో 15% క్యాపిటల్ ఎక్స్పెండిచర్, రాజస్థాన్లో 16%. కానీ తెలంగాణలో అధ్యక్ష 26% బడ్జెట్ ఈరోజు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద పెడుతున్న రాష్ట్రం తెలంగాణ. ఒకవైపు సంక్షేమంలో రెవెన్యూ ఎక్స్పెండిచర్లో భాగంగా ఉద్యోగులకు జీతాలు ఇచ్చుకుంటూనే, పెన్షనర్లకు పెన్షన్లు ఇస్తూనే, పేదవారిని కడుపులో పెట్టుకొని చూసుకుంటూనే మౌలిక వసతులకు పెద్దపీట వేసుకుని ముందుకు పోతున్నాం. కాబట్టే లెక్కలు ఇట్లా ఉన్నాయి భట్టి గారు, ఏదో ఊకదంపుడు ఉపన్యాసం ఇస్తే కుదరదు, లెక్కల సహితంగా నేను మాట్లాడుతా ఉన్నా.
నా పేరు వడ్డే జశ్వంత్ రెడ్డి. మా తండ్రి గారి పేరు ఆనందరెడ్డి. మా అమ్మ వడ్డే పద్మ. నాది సోమార్పేట గ్రామము, ఇల్లంతకుంట మండలానికి చెందినది. ఈరోజు మా ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారు మా కుటుంబానికి ఎల్ఓసి 5 లక్షలు ఇచ్చారన్నది అబద్ధం. మా తండ్రికి సర్పంచ్ కావాలనే కోరిక ఎప్పటి నుంచో ఉండేది. చాలా సంవత్సరాల తర్వాత మాది జనరల్ కోటా కింద మా డాడీ యునానిమస్గా సర్పంచ్ కావడం జరిగింది. సర్పంచ్ అయిన తర్వాత మా డాడీ ఎప్పుడు ఊరిని డెవలప్ చేద్దామనే కాన్సెప్ట్ తోటే ఉండేవాడు. కాకపోతే మధ్యలో డయాలసిస్, కిడ్నీ ఫెయిల్యూర్ అనే సమస్య వచ్చింది. అది ముమ్మాటికి నిజం. సర్పంచ్ అయిన కొన్ని నెలలకే కిడ్నీ సమస్య మా డాడీకి వచ్చింది. కానీ మా డాడీ విలేజ్ని డెవలప్ చేసే విషయంలో ఎప్పుడూ తగ్గలేదు. ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు కూడా మా డాడీ మా ఊరికి అందుకున్నాడు. రోజు డయాలసిస్కి వెళ్తూ ఎప్పుడూ ఊరు గురించే మాట్లాడుతూ ఉండేవాడు. ఎప్పుడు విలేజ్ డెవలప్మెంట్ చేద్దామని అందరి దగ్గర అప్పులు తీసుకొచ్చి చాలా డెవలప్మెంట్ చేశాడు.
అవసరం అయితే మా ఊరికి వచ్చి మీరు చూడగలరు. కానీ ఎప్పుడూ బిల్లులు తొందరనే వస్తాయని ఆలోచించే కాన్సెప్ట్ తోటి ఉండేవాడు. కానీ అన్నీ ఊళ్ళో అందరి దగ్గర అప్పు తీసుకొచ్చి డెవలప్మెంట్ ప్రాసెస్ చేసిండు. చాలా అంటే చాలా కావాలంటే మా ఊరికి వచ్చాడండి, ఏమేమి డెవలప్మెంట్ చేశారో చూడండి. చూసి దానికి ఎంత అయితే మా డాడీ నాకు చనిపోయే 2 రోజుల ముందు నాతోటి మాట్లాడిండు, నాతోటి ఏడ్చుకుంటూ మాట్లాడిండు. ఇట్లా చాలా డెవలప్మెంట్ చేసినా కానీ గవర్నమెంట్ నుంచి బిల్లులు టైంకి వస్తలేవు, అందరు వచ్చి అప్పులు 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 అని అడుగుతున్నారు, ఏం చేయాలో అర్థమవుతలేదు. రేపు నాకేమన్నా అయితే నువ్వు వచ్చి నువ్వు చెప్పు, నాకు ఎవరన్నా వచ్చి నీకు డబ్బులు ఇవ్వాలని అడిగితే నువ్వు చెప్పు, నేను ఇస్తా అని చెప్పు అని నాకు చెప్పిండు ఏడుస్తూ. కానీ చాలా ట్రై చేసిండు గవర్నమెంట్ బిల్లులు వస్తాయేమో అని, కానీ ఒక్కసారి కూడా రాలేకపోయాయి. నాకే చాలాసార్లు 35 లక్షలు 32 లక్షలు వచ్చేవి ఉన్నాయిరా గవర్నమెంట్ నుంచి, కానీ అవి టైంకి రావడం లేదు, చాలా ఇబ్బంది అవుతుంది. అందరు వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి ఇట్లా ఇన్ని పైసలు ఇవ్వాలి అప్పులు ఉన్నాయని అడుగుతుర్రు. కానీ అడుగుతుర్రు, నువ్వన్నా కొంచెం నాకేం చేయాలో టైంకి అర్థమవుతలేదు, చాలా బాధపడుతున్నా అని ఏడుస్తూ నాకు చెప్పాడు. ఆయన బాధ ఏంటో నాకు తెలుసు. నేను మా ఫ్రెండ్ సుమంత్ అని ఉంటాడు, మేమే ఒక 2 సంవత్సరాలు డాడీతో మార్నింగ్ లేచి డయాలసిస్కి వచ్చి ఊళ్ళో పనులు కూడా మేము చాలా హెల్ప్ చేసాం. గవర్నమెంట్ టైంకి బిల్లులు ఇవ్వలేకపోయింది. దానికి చాలా నేను మా డాడీ ఎంత బాధపడ్డాడో దానికన్నా ఎక్కువ నేను బాధపడ్డా. ఇటు నాకు అక్కకి ఖర్చులు, ఇటు హాస్పిటల్ ఖర్చులు, ఇటు అప్పులు అన్నీ ఒకేసారి వచ్చాయి. దానికి చాలా చింతించడం జరిగింది. మా ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారు ఈరోజు ఎల్ఓసిగా 5 లక్షలు ఇచ్చారన్నది అబద్ధం. మా కుటుంబానికి అంత సాయం చేసుంటే ఈ సిచ్యువేషన్ వచ్చేది కాదు. చనిపోయిన తర్వాత కూడా నేను చాలా అంటే చాలా తిరిగాను. ఇటు గ్రామ పంచాయతీకి, సెక్రటరీ దగ్గరికి, మండల ఆఫీస్కి, సిరిసిల్ల కూడా వెళ్ళి చాలాసార్లు బిల్లుల గురించి అడగడం జరిగింది. కానీ వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా సమాధానం ఇచ్చారు. ఒకరు మేము కొత్తగా చేంజ్ అయిపోయారు, దానికి కావాల్సిన పేపర్లు పోయినాయి, అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క సమాధానం ఇచ్చారు. లాస్ట్కి మొన్న ఇప్పుడు రీసెంట్గా ఏమంటున్నారంటే మీకు మొత్తం వచ్చేసినాయి పైసలు, మీకు వచ్చే ఒక్క రూపాయి కూడా లేదు, మొత్తం వచ్చేసినాయి అంటారు. నాకు ఏం చేయాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోయాను. కానీ ఇప్పుడైనా కొంచెం బయటకి చెప్పి నా బాధ అందరికి తెలిసేలా చేద్దామని అనుకుంటున్నాను. ఎప్పటికైనా ప్రభుత్వం మా కుటుంబాన్ని ఆదుకొని మాకు కొంచెం హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. కొన్ని వందల సార్లు తిరగడం జరిగింది, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క లెక్క రెస్పాండ్ అయ్యారు. కానీ బిల్లులు మొత్తానికి వచ్చేటి లేవంటే ఎట్లా అనిపిస్తుంది ఆ సిచ్యువేషన్. మా ఇంటికి ఇప్పటి కూడా అప్పులు అప్పులు అని మస్తు మంది వస్తారు, కానీ వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో అర్థమవుతలేదు. ఇప్పుడు అటు బిల్లులు వస్తలేవు, ఇటు ఇంట్లో ఇన్ని సమస్యలు ఉన్నాయి, కానీ ఎవ్వరు పట్టించుకోలేదు మమ్మల్ని కరెక్ట్గా. ఇప్పటికైనా కొంచెం నోరు విప్పి అందరికీ చెప్పుదామనే కాన్సెప్ట్ తోటి నేను ఉన్నాను, అంతే, ఇంకా ఏం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం మమ్మల్ని ఆదుకొని కొంచెం బిల్లులు వచ్చేలా చేస్తారని ఆశిస్తున్నాను.